సంగం ఎంపీడీవో కార్యాలయంలో ఎంపీపీ పద్మావతమ్మ అధ్యక్షతన MPDO గోపి సాధారణ సర్వసభ్య సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో సర్పంచ్లు, ఎంపీటీసీలు, అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మండలంలో జరిగిన అభివృద్ధిపై అధికారులు శాఖల వారీగా వివరించారు. పలువురు సర్పంచ్లు, ఎంపీటీసీలు తమ గ్రామ పరిధిలో ఉన్న సమస్యల గురించి అధికారుల దృష్టికి తీసుకువెళ్లారు. సమస్యలను పరిష్కరించే దిశగా కృషి చేస్తామని తెలిపారు.
పొలగానే ఉన్నారు, సెక్షన్ ఏ, సెక్షన్ బి పెట్టినారు. మామూలుగా ప్రాపర్టీస్ అన్ని దాంట్లో కూడా
కనుక ప్రతి పంచాయత్ సెక్రటరీస్ని మ్యాపింగ్ చేయడం జరిగింది. ఈ నవరత్నాలు పేదలందరికీ సంబంధించి రిజిస్ట్రేషన్ అనే కార్యక్రమం ఇప్పుడు లాగిన్ మళ్ళీ ఆ ఈవీఆర్ లాగిన్ వచ్చినప్పుడు దాన్ని నేమ్ మారుస్తారు. ఇప్పుడు మార్చేదానికి ఆప్షన్ ఎవరికి లేదు. ఈవెన్ పంచాయత్ సెక్రటరీగా ఉన్న సబ్ రిజిస్ట్రార్ కానీ ఎగ్జిక్యూటివ్గా ఉన్న వీఆర్ఓకి లేదు. వీళ్ళు ఎప్పుడైతే కన్ఫర్మ్ చేసి పంపిస్తారో అక్కడ తప్పును వాళ్ళు రీప్యాక్ చేస్తారు. రీప్యాక్ చేసినప్పుడు విఆర్ఓ లాగిన్లో అక్కడ ఏం తప్పు
తప్పని చెప్పాలంటే మాకు
చేపిస్తారు శంకరన్న.
తప్పని చెప్పాలా?
సార్, ఇప్పుడు దాకా
ఏ
3.5 సంవత్సరం అయింది.
అలాగే చెన్నవరపాడులో 2 సీసీ డ్రైన్లు చేయడం జరిగింది, 4 ల్యాక్స్. సో ఈ విధంగా 34 ల్యాక్స్ వివిధ ఏరియాలకు సంబంధించి సీసీ డ్రైన్స్, రోడ్స్.
మధ్యన డ్యామేజ్ అయిపోయింది, లాక్కోపోతా ఉంది. కావాలంటే దాన్ని ఎంక్వైరీ చేయండి. అసలు కారణం చెప్పండి. మీరు కారణం పలానా కారణం చేత ఎత్తలేకుండా అనేది చెప్పండి.
అది 7 నుంచి 7 దాకా వస్తుంది సార్.
లేదు మరి ఇంకోటి ఇది సార్, మీరు మేము ఎత్తలేకపోతున్నాం కారణం.
సర్వీసులు, 32 ఇండస్ట్రియల్ సర్వీసులు, 346 వీధి దీపాలు మరియు వాటర్ సర్వీసులు ఉన్నాయి. అలాగే 5398 వ్యవసాయ సర్వీసులు ఉన్నాయి. వీటన్నిటికీ 3 సబ్స్టేషన్ల నుంచి.